కోలీవుడ్కు ఆ ముగ్గురు మూల స్తంభాలు. సూపర్ స్టార్ రజనీకాంత్, దళపతి విజయ్, తలా అజిత్ కుమార్ ఈ ముగ్గురు మాస్లో అతిపెద్ద క్రౌడ్ పుల్లర్గా దశాబ్దాలుగా కొనసాగుతున్నారు. ఈ ముగ్గురి పారితోషికాల గురించి నిరంతరం అభిమానుల్లో ఆసక్తి నెలకొంది. వారంతా ఒక్కో సినిమాకు భారీగా పారితోషికాలు వసూలు చేస్తున్నారు. పారితోషికంతో పాటు లాభాల్లో వాటాలు అందుకునే హీరోలుగా వారి పేర్లు వినిపిస్తున్నాయి. తాజా సమాచారం మేరకు ఆ ముగ్గురు తదుపరి చిత్రాలకు వారి రెమ్యునేషన్లు మొత్తంగా కలిపి చూస్తే ఏకంగా 400 కోట్ల మైలురాయిని దాటింది. ఇండియాలో 100 కోట్లకు పైగా రెమ్యునేషన్ అందుకునే తారలు డజన్ పైగా ఉన్నారు. ఆ జాబితాలో తమిళ స్టార్ హీరోల పేర్లు ఉన్నాయి. వీళ్ళలో టాప్ 3 తమిళ స్టార్లుగా ఆ ముగ్గురు పేర్లు రికార్డులో నిలుస్తున్నాయి. బాక్సాఫీస్ వసూళ్లతో సహా ప్రీ రిలీజ్ వ్యాపార ఒప్పందాలతో రిటర్నింగ్లు తేగల సత్తా ఉన్న హీరోలుగా హామీ ఉన్నందున వారిపై పెద్ద మొత్తంలో డబ్బు పెట్టడం గురించి నిర్మాతలు పెద్దగా ఆలోచించరు, దానిని ఒత్తిడిగా భావించరు. తాజాగా కోలీవుడ్లో మీడియా కథనాల ప్రకారం super star Rajinikanth Jailer success తర్వాత తన పారితోషికాన్ని అమాంతం పెంచారు. తదుపరి ఆయన కూలీ తలైవర్ 171 చిత్రంలో నటిస్తున్నారు. లోకేష్ కనగరాజు ఈ చిత్రానికి దర్శకత్వం వహించనున్నారు. ఇటీవల ఈ టైటిల్ని ఆవిష్కరించగా దీనికి అద్భుత స్పందన వచ్చింది. దీనికి ముందే రజనీ వెట్టయాన్లో కనిపించారు. ఈ చిత్రం నిజంగా ప్రత్యేకమైంది. ఇందులో రజనీ, అమితాబ్ బచ్చన్ చాలా గ్యాప్ తర్వాత తిరిగి కలిసి పనిచేస్తున్నారు. ఈ చిత్రానికి సూపర్ స్టార్ రజనీకాంత్ తన పారితోషికంగా 140 నుంచి 150 కోట్లు తీసుకుంటున్నట్లు పుకార్లు వస్తున్నాయి. అయితే లోకేష్ కనగరాజ్తో సినిమా కూలీ కోసం రజనీ పారితోషికం రేంజ్ 250 నుంచి 260 కోట్లకు చేరనుందన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. విక్రమ్, బీస్ట్ లాంటి భారీ హిట్ చిత్రాలను తెరకెక్కించిన లోకేష్ కనగరాజ్తో సూపర్ స్టార్ రజనీ కలయికను మాస్ క్రేజ్గా భావిస్తున్నారు. అందుకే ఈ సినిమా ఫ్రీ బజ్ క్రైలో ఉందని తెలుస్తుంది. దానికి తగ్గట్టే రజనీకాంత్కి భారీగా పారితోషికం, లాభాలు, వాటాలు అందనున్నాయని తెలిసింది. ఓవరాల్గా రజనీకాంత్ రెవెన్యూ ఈ ఒక్క ప్రాజెక్ట్ నుంచి 250 కోట్ల పైగా అందనుందని గుసగుసలు వినిపిస్తున్నాయి. ఒకవేళ ఇదే నిజమైతే ఆసియాలోనే అత్యధిక పారితోషికం అందుకునే హీరోగా రజనీకాంత్ పేరు రికార్డుకెక్కుతుంది. దళపతి విజయ్ తదుపరి the greatest of all time the GOAT కనిపించనున్నారు. విజయ్ ఫుల్ టైం రాజకీయాల్లోకి రాకముందు ఇది రెండో చివరి సినిమా అని ప్రచారం ఉంది. కాబట్టి ఈ మూవీ గురించి ఇప్పటికే సాలిడ్ బజ్ ఉంది. గతంలో విజయ్ తన రెమ్యునరేషన్ పెద్ద మొత్తంలో పారితోషికాలు అందుకున్నారని కథనాలు వచ్చాయి. తాజాగా గుసగుసల ప్రకారం తన పారితోషికం రేంజ్ అమాంతం పెరిగింది. The goat కోసం 200 కోట్లు అందుకున్నాడని కోలీవుడ్ మీడియాలో కథనాలు వస్తున్నాయి. తమిళ చిత్ర పరిశ్రమలో మాస్లో అసాధారణ ఫాలోయింగ్ ఉన్న తలా అజిత్ కుమార్ ఇటీవల తన 63వ చిత్రం గుడ్ బ్యాడ్ అగ్లీ టైటిల్ను ప్రకటించారు. అయితే దీనికి ముందు అజిత్ తన 62వ చిత్రమైన విదా మాయిర్సీలో కనిపించనున్నారు. తాజా పుకార్ల ప్రకారం అజిత్ ఈ చిత్రానికి 110 నుంచి 120 కోట్ల రెమ్యునరేషన్ లాక్ చేశారని టాక్ వినిపిస్తుంది. ఈ ముగ్గురు కోలీవుడ్ సూపర్ స్టార్ పారితోషికాలు కలిపితే మొత్తం 400 నుంచి 470 కోట్లకు చేరుకుంటుంది. ఇది నిజంగా అసాధారణమని చెప్పాలి.